దేవుడి నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఉదయం నుంచి మనం చేయ పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో దేవుడు క్షేమంగా ఉంచి రాత్రికాలం మన గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. మనల్ని ఎంత భద్రంగా దాచి ఉంచాడంటే కేవలం దేవుని కృప వల్లవండి. మనం తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే దేవుడు మన యొక్క సమస్యలన్నింటినీ తొలగించి మనకి దేవుడు జవాబిస్తాడండి. ప్రతి ఒక్కరూ కూడా మనం మనల్ని తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర మొరపెడదాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు, లోకరక్షకుడు, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, మాలో ఉన్న ప్రతి ఒక్క అవధూతల దయతో క్షమించండి. కుడికాని ఎడమకాని తొట్టుడిల్లిపోకుండానట్లు మమ్మలను ప్రభా సరిచేయగలిగిన దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈరోజు మా ప్రియ బిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో ఏకీభవిస్తూ మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించండి, మా మనవులు అంగీకరించండి, మాలో ఉన్న ప్రతి శోధకుడిని తీసివేయండి ప్రభా. నీ పరిశుద్ధాత్మ సహాయమును ప్రభా మాకు పంపించి ప్రార్థనను నడిపింపును శక్తిని మాకు అనుగ్రహించండి. ప్రతి విషయంలో నీ సన్నిధిలో మొరపెట్టడం మాకు నేర్పించండి నాయన. మమ్మల్ని మేము తగ్గించుకొని ప్రార్థన చేసేవారిగా నీ సన్నిధిలో ప్రభా నా తండ్రి నాయన మొరపెట్టేవారిగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. నాయన చల్లగానైనా ఉండు, వెచ్చగానైనా ఉండు, నునివెచ్చని స్థితిలో ఉంటే ఉమ్మివేయబడతారని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. అలాంటివి నాయన నులివెచ్చని స్థితిలో లేకుండానట్లు నాయన మిమ్మల్ని మేము నాయన సరిచేసుకునే కృపను మాకు దయచేయండి నాయన. ఎన్ని శ్రమలు ఈ లోకంలో మా యందు వచ్చినను ప్రభా నా తండ్రి మమ్మలను ప్రభా క్రీస్తు అనే బండ మీద స్థిరమైన నివాసము కలిగి జీవించే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి మేము ఏ పాటి వారం నాయన, మమ్మల్ని ఎంతగానో హెచ్చించిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. నీ పాదాల దగ్గర మేము మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తూ గణపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన నా ప్రియ పరలోకపు తండ్రి జ్ఞాపకం చేసుకోండి. మీరు మా మధ్య ఉండండి నాయన. మాతో నా తండ్రి నాయన నీ పరిశుద్ధాత్మ శక్తి ఉంటున్నట్లు సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. ఎంతోమందికి ఇలాంటి భాగ్యం లేనప్పటికీ నా తండ్రి మాకు ఇలాంటి అవకాశం ఇచ్చిన దేవానికి స్తోత్రములు. ఎండ దినాల్లో ప్రభ ఏ బిడ్డలు బలహీనులు కాకుండానట్లు సహాయం దయచేయండి. వృద్ధులు, చిన్న బిడ్డలు ప్రభా నా తండ్రి ప్రభ, నడి వయసు వారు, యవనస్తులు ప్రభా, ఏ బిడ్డలు కూడా ఎండ దినాల్లో నీరసించిపోకున్నట్లు సహాయం దయచేయండి. హాస్పిటల్లో ఉన్న బిడ్డలను కనికరించండి. హాస్పిటల్లో ఆపరేషన్ చేయించుకున్న బిడ్డలు ప్రభా, డెలివరీ అయిన బిడ్డలు ప్రభా, నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రభు, ఎండకి ఎంతో ఇబ్బంది పడుచు ఉన్నారయ్యా. ఆ బిడ్డలను ఉన్న ఇబ్బంది నుంచి విడుదల దయచేయమని కోరుచున్నాము నాయన. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా. ఆ బలహీనతలతో బాధపడుచున్న ప్రతి బిడ్డలను ముట్టండి, స్వస్థపరచండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి. వారు వాడుచున్న మెడిసిన్స్లో డాక్టర్లకు నా తండ్రి ఇచ్చిన మెడిసిన్ అంతటిని వారికి నాయన మంచిగా పనిచేయుటకు సహాయం దయచేయండి. అరికాల నుంచి నన్నెత్తి వరకు నీ యొక్క రక్త ప్రోక్షణ బిడ్డల మీద ఉంచమని కోరుచున్నామయ్యా. సింహాసన సీనుడు, స్తుతుల మీద ఆసీనుడు అయిన దేవానికి వందనాలు. మా ప్రియ బిడ్డలు ఉదయం నుంచి ఏ యొక్క పనుల్లో తలపెట్టి ఉన్నారో ఆ కార్యములన్నీ సఫలపరచండి. వారి పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో మీరే తోడుగా ఉండి సహాయం దయచేయగలిగిన దేవుడు ప్రభా, సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడవు ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. విరిగి నలిగిన హృదయాలతో నీ పాదాల దగ్గర కనిపెట్టడం మాకు నేర్పించమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఉద్యోగాలు లేని వారి కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్న ఉద్యోగాలు లేని వారి కొరకు సిద్ధపరచండి ప్రభా. వాళ్ళకు దాచి ఉంచిన మేలును నా తండ్రి వారికి సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. కానీ ప్రభా, నీ మీద మేము ఆధారపడాలి నాయన. మనుషుల సహాయం కోసం, మనుషుల కోసం నా తండ్రి ఏదో సహాయం చేస్తారని ఎదురు చూడటం కాదు, కానీ నా తండ్రి నీ మీద ఆధారపడుట మాకు నేర్పించండి నాయన. నా తండ్రి నా పక్షాన కార్యాలు జరిగిస్తాడని, నా పట్ల నా తండ్రి ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడని విశ్వాసంతో నమ్మకంతో నా తండ్రి ఎదురు చూడగల కృపను దయచేయండి. మాలో విశ్వాసాన్ని సన్నగిల్లకుండా అపవాది నా తండ్రి అనేక తలంపులతో నాయన మా హృదయమును పాడు చేయకుండానట్లు ప్రభా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి బిడ్డల యొక్క నా తండ్రి ఆందోళన తెలిసి ఉన్న దేవుడు, ఉద్యోగ విషయంలో బాధపడుచున్న ప్రతి బిడ్డల పక్షాన కార్యములు జరిగించమని కోరుచున్నాము నాయన. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకో. గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు నాయన. ఆ బిడ్డల పక్షాన కార్యము జరిగించండి. అనేక మంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి సీట్ల కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారు. వారి పక్షాన కార్యము జరిగించండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఆయా కోర్సులు నేర్చుకుంటున్న మా బిడ్డలు ఉన్నారయ్యా, వారి పక్షాన కార్యములు జరిగించండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయనా నా తండ్రి నాయన, కుంగిపోయిన వారిని లేవనెత్తడానికి, పడిపోయిన వారిని నాయన ఉద్ధరించడానికి వచ్చిన దేవా, మా పక్షమున కార్యములు జరిగించగలిగిన దేవుడు, స్తోత్రార్హుడు, సింహాసనసీనుడువు, స్తుతుల మీద ఆసీనుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి జ్ఞాపకం చేసుకో. మా ప్రియ బిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా నాయన ప్రతి గృహాన్ని దర్శించండి. ప్రతి గృహములో ఉన్న దురాత్మల సమూహమును తొలగించి నాయన నీ యొక్క కావలి ఉంచండి. నీ వెలుగును ప్రసరింపచేసి ప్రతి గృహంలో నా తండ్రి నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచమని కోరుచున్న ప్రతి చీకటి శక్తులాత్మలు తొలగించండి ప్రభా. నా తండ్రి వెలుగుభరితం చేయండి నాయన. భార్యాభర్తల మధ్యన సమాధానం లేక కుటుంబాల్లో ఎంతోమంది బిడ్డలు ప్రభా నా తండ్రి విడిపోచున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా. వారి బిడ్డలను నాయన సమాధానపరచండి నాయన. ఒకరొకరు మనసు అర్థం చేసుకొని ప్రభా బిడ్డల కొరకు బ్రతికే వారిగా ఉండే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకో. ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించమని కోరుచున్నామయ్యా. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలున్నారు. సాటైన సహకారులను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన.
చాలామంది బిడ్డలు నా తండ్రి ప్రభా ఆయా బలహీనతలతో బాధపడుచున్న వారు ఉన్నారు. వారిని ముట్టండి, స్వస్థపరచండి, ఆరోగ్యాన్ని ఇచ్చేవాడవు నీవే, ఎన్నో జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. గర్భఫలం లేని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానము నా తండ్రి. ఇటు బహుమానాన్ని ప్రతి బిడ్డ పొందుకొనుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. బాలింత స్త్రీలకు నాయన, పాలిచ్చే తల్లులను జ్ఞాపకం చేసుకోండి నాయన. తన బిడ్డలను చిన్న వయసు నుంచి నీ దయలో పెంచగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన, డెలివరీ కోసం సిద్ధపడి వెలుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. రోజులు తక్కువగా, నెలలు తక్కువగా పుట్టిన తండ్రి నాయన పిల్లలు నా తండ్రి బాక్స్లో ఉంటున్న బిడ్డలను కనికరించండి, వారి పక్షాన కార్యములు జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడా, ప్రతి కార్యమును నెరవేర్చువాడానికి స్తోత్రములు. మాట ఇచ్చి నాయన తప్పని తండ్రివి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోము నాయన. నేను మీకు ముందుగా పోయిన తండ్రి మెట్టలుగా ఉన్న స్థలములను సరళం చేసేదని మాట్లాడుచున్నావు ప్రభు. అంధకార స్థలములో ఉంచబడిన నిధులను రహస్య స్థలములో మరుగైన ధనమును నీకు ఇచ్చేదనని మాట్లాడుచున్న దేవానికి వందనాలు, స్తోత్రములు నాయన. ముదిమి వచ్చే వరకు నేను ఎత్తుకొని ముద్దువాడును నేనే, తల వెంట్రుకలు నెయ్యి వరకు నేను ఎత్తుకుని వాడును నేనే వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా. మా పక్షమున యుద్ధము చేయువాడు నాయన, మా పక్షమున కార్యము జరిగించగలిగిన తండ్రి నీకు వందనాలు. మా సమస్యలు, మా వ్యాధులు, బాధలు నా తండ్రి సమస్తమును నీకు అప్పగిస్తున్న. మా బిడ్డల భవిష్యత్తు ఏమిటి నాయన, మా వ్యాపారాలు ఏమిటి ప్రభా, మా ఆర్థిక పరిస్థితులు ఏమిటి ప్రభా, ప్రతి విషయాన్ని నీ సన్నిధిలో నీకు అప్పగిస్తున్నాము నాయన. నాయన జ్ఞాపకం చేసుకో, మమ్మల్ని ఓదార్చువాడవు నీవే. ఎన్నో పర్వతాలు తొలగినను మెట్టలు దద్దరిల్లును నీ కృప నన్ను వీడిపోదని మీరు నాతో మాట్లాడుచున్న దేవా నా తండ్రి, నీ కృప మమ్మల్ని వీడిపోకుండానట్లు సహాయం దయచేయండి నాయన. కృపామయుడవు నాయన, స్తోత్రార్హుడు, జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న మాకు బాధలు నెమ్మదినిచ్చేవాడవు నాయన. నీ చిత్తాన్ని మేము నా తండ్రి నెరవేర్చే బిడ్డలుగా ఉండే కృపను దయచేయండి. ఆలోచన చొప్పున మేము నడిచే కృపను మాకు అనుగ్రహించండి. నన్ను బలపరచువాడవు నీవే ఉన్నావు ప్రభా. నేను సమస్తమును చేయగలిగిన తండ్రివి నీవే ఉన్నావు నాయన. జ్ఞాపకం చేసుకోండి. అనుకూల సమయమందు నీ మొర నేను ఆలకింతును, రక్షణ దినమందు నేను నిన్ను ఆదుకుంటునని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. అంధకార చీకటి శక్తులను తొలగించండి మా జీవితంలో నా తండ్రి. జయించుట మాకు నేర్పించండి, నిత్య జీవాన్ని పొందుకొనుట మాకు నేర్పించండి. చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా వస్తున్న ప్రతి ఒక్క ఆలోచనలో కూడా నీ సన్నిధిలో నాయన పరిశుద్ధంగా కాపాడుకుని ముందుకు నడవగల కృపను దయచేయండి. రాత్రికాల సమయంలో నీ పాదముల దగ్గరగా మొరపెట్టుచున్న మా ప్రియ బిడ్డలను మమ్ములను జ్ఞాపకం చేసుకొని ప్రభా నా తండ్రి, మా పడకలకు వెళ్ళుచుండగా ఎలాంటి నానా ఇబ్బందులు కలగకుండానట్లు, దొంగల భయమేమి, శత్రువుల భయమేమి, ఏ బలహీనతలు కానీ మా దరి చేరకుండానట్లు శ్రేష్టమైన నా తండ్రి విశ్రాంతిని తీసుకొని మరలా వేకువజామున లేచి నిన్ను స్తుతించి ఘనపరచగల కృపను ధన్యతను మా ప్రియబిడ్డలకును మాకును మా కుటుంబాలన్నింటికి అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరుస్తామని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొని చున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.